Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరులరా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాలం ఈ డైలీ Blessing అనే కార్యక్రమం ద్వారా దేవుడు మిమ్మల్ని ఎంతగానో దీవిస్తున్నారు, ఎంతగానో ప్రేమిస్తున్నారు. అందుని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. దేవుడి దినం మనకిచ్చిన వాగ్దానం యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదో వచనం, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృప ఎంతో ఉన్నతమైనది. పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా కూడా దేవుని కృప మనల్ని ఎన్నడూ కూడా విడిచిపోదు. మన జీవితంలో ఎలాంటి ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా, ఎలాంటి సమస్యలు మన కళ్ళ ముందు ఉన్నా, ఎలాంటి ఉపద్రవం మన మీదకు పొంగి పొర్లుతున్నా, మనం నాశనం చేద్దామని అపవాదిగడు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా, మన కళ్ళ ముందు ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతున్నా ప్రియులరా, దేవుని కృప ఎన్నడూ కూడా మనల్ని విడిచిపెట్టేది కాదు. అవును ప్రియులరా, ఆయన కృప లేకపోతే మనం బ్రతికే వారం కాదు. ఆయన కృప లేకపోతే మనం రక్షించబడే వారం కాదు. ఆయన కృప కలిగిన దేవుడు గనకనే తన కుమారుడిని యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించారు. ఆయన కృప కలిగిన దేవుడు కాబట్టే మనం ఏమీ చేయకపోయినా ఆయన మనం రక్షించారు. మన యొక్క రక్షణలో మన యొక్క పార్ట్ ఏమీ లేదండి. ఆయన మనల్ని రక్షించిన దేవుడై ఉన్నారు. తన కృపచేత మనం రక్షించారు. అది దేవుని వరమే, మన క్రియలు కాదండి, దేవుని వరమే. కాబట్టి ఈ ఉదయకాలం ఆయన కృప మీకు మెండుగా కలగాలని, పర్వతంలో తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను ఆయన కృప మిమ్మల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టదు. God bless you. ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, ప్రేమ గల నాయన, నీకు స్తోత్రాలు. ఈ ఉదయం మీరు మాకు ఇచ్చిన వాగ్దానముకై నీకు వందనాలు తండ్రి. ఈ వాగ్దానం మా ప్రియులందరి జీవితంలో నెరవేర్చండి. బలహీనలు బలపరిచి రోగులను స్వస్థపరచండి. ఇతని వివాహ దినాలు జన్మదినాలు జరుపుకున్న ప్రతి ఒక్కరిని దీవించమని కోరుచు యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్న మా పరమ తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి దీవెన సదా మనందరికీ తోడే నడిపించునుగాక. Amen. God bless you all.